నిజానికి ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మౌనం వహించాలో తెలియడమే విఘ్నత అంటే. ఎక్కడ సైలెంట్గా ఉండాలో ఎక్కడ నోరు విప్పాలో తెలిసిన వాడే మేధావి అంటే. ఇది తెలియనప్పుడే సోషల్ ప్రాబ్లమ్స్, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నోరు జారడం అని ఎందుకంటారంటే ఎక్కడైతే సైలెంట్గా ఉండాలో అక్కడ మాట్లాడడమే నోరు జారడం అంటే. సో ఇది ఇది తెలుసుకోవటం అన్నది ఎప్పుడైతే సామాజికంగా పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు సైలెంట్గా ఉంటారో తెలుస్తుంది. ఒక్కొక్కసారి అంటారు, ఒక చిరునవ్వు ఎన్నో సమస్యలను పరిష్కరిస్తే మౌనం చాలా సమస్యలు పుట్టకుండానే చేస్తుంది అని. మనిషి ఆవేశంలో ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు, ఎమోషనల్గా భావోద్వేగాలను ప్రదర్శించేటప్పుడు అప్పుడు భాష తప్పకుండా వస్తుంది. ఈ భాష డెఫినెట్గా అవతల వాళ్ళని హర్ట్ చేసేదిలాగానే ఉంటుంది. కాబట్టి ఎమోషనల్గా ఉన్నప్పుడు మౌనంగా ఉండడం మంచిది. ఎమోషన్ను ఎక్స్ప్రెస్ చేయడానికి సరైన భాష మీ దగ్గర లేనప్పుడు మౌనం చాలా మంచిది. మీరు ఎక్కడైనా ఒక పది మందిలో ఉన్నారంటే అక్కడ మీ అభిప్రాయంతో ఎవరికీ పని లేదని అనుకున్నప్పుడు అనవసరంగా మీ అభిప్రాయాన్ని చెప్పి చులకన కావడం కంటే మీరు మౌనంగా ఉండడమే మంచిది.
ఓకే.
ఒకసారి ఒక బుద్ధుడి దగ్గరికి, గౌతమ బుద్ధుడి దగ్గరికి ఒకతను వచ్చాడు. అతని పేరు సుబ్రావు. సుబ్బారావు ఏం చెప్పాడంటే, ఏమండి నాకు చాలా ప్రశ్నలు ఉన్నాయి మీ దగ్గర, మిమ్మల్ని అడగాల్సింది, మీరు ఎప్పటి నుంచో చాలామంది బుద్ధుడు ఆయన మెడిటేషన్ చేస్తూ ఉంటాడు, మహాయోగి అని చెప్తుంటారు, నా ప్రశ్నలకి అన్నింటినీ ఆన్సర్ చెప్తారా అని అన్నాడు. అన్నిటికీ ఆన్సర్ చెప్తా, అయితే నేను చెప్పిన పని చెయ్యి అన్నాడు. ఏ పని చెప్పినా చేస్తాను, కానీ నా అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలి అన్నాడు. అన్నీ చెప్తాను అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి అని అడిగాడు. ఏమీ లేదు, నువ్వు ఒక సంవత్సరం పాటు తపస్సు చేయాలి. తపస్సు చేసిన తర్వాత నా దగ్గరికి వస్తే నేను అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తా అన్నాడు. ఓ అంతే కదా, నేను ప్రతిరోజు పూజ చేస్తుంటాను, ప్రార్థనలు చేస్తుంటాను, తపస్సు చేయడం పెద్ద కష్టమేం కాదని. సంవత్సరం రోజుల పాటు మౌనంగా తపస్సు చేయమన్నాడు. చేసిన తర్వాత బుద్ధుడే సుబ్రావు దగ్గరికి వచ్చాడు. వచ్చి, నానా వన్ ఇయర్ అయింది కదా, ఇప్పుడు రెడీయా అన్నాడు. నేను రెడీయా, మీరు రెడీయా అని అన్నాడు. సరే ఇప్పుడు చెప్పు, నీకేవో ప్రశ్నలు ఉన్నాయన్నావు కదా అని. నా దగ్గర ఏ ప్రశ్నలు లేవు ఇప్పుడు. తపస్సు చేసిన తర్వాత మౌనంగా ఉన్న తర్వాత, మౌనం ఎట్లాంటిదంటే జీవితంలో ఉన్న చాలా సమస్యలకు పరిష్కారాల్ని మౌనంగా అందిస్తుంది. అంతేకాదు, ఎప్పుడైనా సరే మనం ఎవరి దగ్గరైనా మాట్లాడుతున్నప్పుడు మీ దగ్గర సరైన సమాచారం లేనప్పుడు మౌనంగా ఉండడమే మంచిది. మీరు మాట్లాడుతున్న దానికి మీ దగ్గర సరైన సాక్ష్యం లేనప్పుడు మౌనంగా ఉండడమే మంచిది. ఒక్కొక్క చోట మీ భాషను అర్థం చేసుకోరు చూసారా ఎవరైనా? మీ భాషను అర్థం చేసుకొని వాళ్ళకి మాట్లాడి ప్రయోజనం లేదు కాబట్టి అట్లాంటి చోట మౌనం వహించడం మంచిది. అసలు మీ మౌనాన్ని వహించ అర్థం చేసుకొని వాళ్ళు మీ భాషను కూడా అర్థం చేసుకోలేరు. అట్లాగే నలుగురిలో ఎక్కడైనా సరే ఒక సంస్కృతి గురించి, ఒక అల అలవాట్ల గురించి, ఒక వాల్యూస్ గురించి, బిహేవియర్ గురించి మాట్లాడుతున్నప్పుడు మీ అభిప్రాయం దానికి వ్యతిరేకంగా ఉంటే జాగ్రత్తగా వ్యక్తం చేయడం మంచిది, లేదా మౌనంగా ఉండడం మంచిది.
మీ అభిప్రాయాలు వ్యక్తం చేయడం అనేది చాలా ప్రధానం. మౌనానికి అభిప్రాయం వ్యక్తం చేయడానికి చాలా దగ్గర సంబంధం ఉంది. మీరు ఎలా వ్యక్తం చేస్తున్నారు, ఏ భాష వాడుతున్నారు అన్నది, అది సరిగ్గా మీ దగ్గర లేదని అనిపిస్తే, మీరు కన్విన్స్ చేయలేమని అనిపిస్తే మీరు మౌనంగా ఉండడం మంచిది. ఇలాగని ఎన్ని చోట్ల మౌనంగా ఉంటాం? మౌనంగా ఉండడం ప్రతిసారి మంచిదేనా? మరి చాలామంది ఎప్పుడు మౌనంగానే ఉంటావు, మాట్లాడవా, అసలు మేము భరించాలా అని అంటు అంటున్నారంటే మౌనం యొక్క పవర్ ఏంటో తెలుస్తుంది. అంటే చూడండి, ఎవరైనా సరే భార్యాభర్త కానీ ఇద్దరి మధ్య కానీ ఎక్కువ వాదన జరుగుతూ ఉంటే కోపంగా అరుస్తుంటే అవతల వాళ్ళు సైలెంట్గా ఉన్నారంటే యువతల వాళ్ళు అవమానంగా ఫీల్ అవుతారు.
అవును, బాగా.
<laughs> అది అది భరించలేరు అసలు. అంటే అవతల వాళ్ళ మౌనం పవర్ఫుల్గా సమాధానం చెప్తుంది అని అర్థం. మీరు అలా ఇరిటేట్ చేసేటట్టు మౌనంగా ఉండమని కాదు, వాళ్ళకి చెప్పాను మేము మౌనంగా ఉండడం మంచిది, నా దగ్గర ఏం మాట్లాడడానికి లేదు, నేను సైలెంట్గా ఉందాం అనుకున్నాను అని చెబితే మీ మౌనాన్ని గౌరవించే అవకాశం. మాట్లాడండి. ఎక్కడ మాట్లాడతారంటే అన్యాయం మీ ఎదురుగానే జరుగుతుంటే అది అన్యాయం అని తెలిసి కూడా మీరు మాట్లాడకపోతే తప్పు, అక్కడ మాట్లాడండి. దగ్గరి స్నేహితుడు ఎవడైనా చెడిపోతూ ఉంటే చెబితే ఏమనుకుంటాడో అనుకోకుండా అప్పుడు నోరెత్తి ఇది తప్పు అని స్నేహితుడికి చెప్పండి. మీరు మాట్లాడడం వల్ల, మీ ఒపీనియన్ వల్ల ఒక కొత్త ఆలోచనను మీరు ఇస్తున్నారని మీకు అనిపిస్తే అప్పుడు నోరెత్తి మాట్లాడండి. మీ అభిప్రాయం ఇతరులందరి అభిప్రాయంలోకి మీ అభిప్రాయం కూడా వాల్యూ యాడ్ చేస్తుందని అనుకుంటే అప్పుడు నోరెత్తి మాట్లాడండి. ఈ సందర్భాల్లో కాకుండా ప్రతిరోజు ప్రతి మనిషి కనీసం ఐదు నిమిషాల పాటు తనతో, ఇతరుల దగ్గర మాట్లాడుతున్నప్పుడు కనీసం పదిహేను నిమిషాల పాటు అందరినీ వినటం కోసం సైలెంట్గా ఉండడం ప్రాక్టీస్ చేస్తే చాలా విషయాలకు సమాధానం దొరుకుతుంది.